Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, జనవరి 26 నుంచి మనకి 4 పథకాలు స్టార్ట్ అవుతున్నాయని ఆల్రెడీ తెలిసిన విషయం. సో ఈ 4 పథకాలకు సంబంధించి జనవరి 21వ తేదీ నుంచి మనకి లిస్ట్ అనేది అయితే గ్రామ సభలో ఆమోదం పొందిన తర్వాతే ప్రకటించాలని చెప్పి మనకి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు జిల్లా కలెక్టర్ అనేది అయితే ఆదేశించడం జరిగింది. అంటే ఇక్కడ కీలకమైన అప్డేట్ ఏంటంటే జనవరి 26 నుంచి మనకి రిలీజ్ అయ్యే ఏదైతే 4 పథకాలు ఉన్నాయో, దానికి సంబంధించి లబ్ధిదారుల జాబితా ఈ నెల 21న తేదీన నిర్వహించే గ్రామ సభల్లో ఆమోదం పొందిన తర్వాతే వాటిని ప్రకటించాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే 21న మనకి ఈ గ్రామ సభల్లో ఆమోదం పొందిన తర్వాత ప్రకటిస్తారనమాట. సో ఈ 4 పథకాలు ఏంటి అనేది చూసుకున్నట్లయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డులు, indiramma illu. సో 4 పథకాలు అనేది అయితే మనకి జనవరి 26 నుంచి ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా శాంతికుమార్ గారు మాట్లాడుతూ ఈ పథకాలన్నీ కూడా నిజమైన లబ్ధిదారులకి అందాలని చెప్పి అలాగే దక్కేలా వారందరికీ మాత్రమే దక్కేలా పకడ్బందీగా చర్యలు అనేది అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఈ 4 పథకాల అమలుకై రూపొందించిన కార్యాచరణ ప్రణాళిక అమలయ్యేలా సంబంధిత కార్యదర్శులు కూడా పర్యవేక్షించాలని చెప్పి ఆమె ఆదేశించడం జరిగింది. అలాగే ఈ టెలికాన్ఫరెన్స్లో ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది అనమాట. సో జనవరి 26 నుంచి మనకి 4 పథకాలు, జనవరి 21 నుంచి గ్రామ సభలు, అందులో మనకి ఎవరైతే లబ్ధిదారులు ఆమోదించబడతారో వాళ్ళ లిస్ట్ మాత్రమే బయటకు వస్తుంది అనేది తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.